ఆధ్యాత్మిక కుబేరులు. మనిషి సిరి సంపదల కోసం నిత్యము ఆశపడుతూ కలలు కంటూ ఉంటాడు. సిరి సంపదలతో తులతూగే వారిని చూసి అబ్బురపడుతూ ఉంటాడు. అసూయ కూడా పడతాడు. ఇష్టదైవానికి తరచూ మొక్కుకుంటాడు, తనకు కూడా విశేషమైన సిరిని ప్రసాదించమని. కానీ ఆధ్యాత్మిక సిరిని మించిన సిరి లేనే లేదు. ప్రపంచంలోని సిరులన్నీ ఆధ్యాత్మిక సిరి ముందు దిగదుడుపే. వల్లభాపురంలో కుబేరుడు, అనంతుడు అనే ఇద్దరు మిత్రులుండేవారు. పేరుకు తగినట్లే కుబేరుడు బాగా సంపన్నుడు, అనంతుడు మధ్యతరగతికి చెందినవాడు. ఉన్నదానితోనే గౌరవంగా కాలక్షేపం చేసే కుటుంబం అతడిది. ఇద్దరు మిత్రులకి వివాహ వయస్సు రావడంతో తగిన సంబంధాలు చూసి పెళ్లి చేశారు పెద్దలు. అనంతుడి భార్య మంచి అందగత్తె. అటుపైన అనంతమైన కోరికలు కూడా కలది. దాంతో భర్తని అది కావాలి ఇది కావాలి అంటూ నిత్యము వేధిస్తూ ఉండేది. ఒకసారి కుబేరుడి ఇంట్లో జరిగిన వ్రతానికి భర్తతో పాటు భోజనానికి వెళ్ళింది. అక్కడ కుబేరుడి భోగభాగ్యాలు చూశాక ఆమెకు మనశ్శాంతి కరువైంది. భర్తను బలవంతపెట్టి కుబేరుడు చేసే వ్రతాలన్నీ తాము చెయ్యాలని ఆర్భాటంగా అప్పులు చేసి మరీ వాటిని గొప్పగా చేసింది. గొప్ప కోసం కుబేరుడి కుటుంబాన్ని భోజనానికి పిలిచింది. ఇలా కొన్నాళ్లు గడిచాయి. అనంతుడికి సిరి లభించలేదు, కానీ అప్పుల వాళ్ల బాధ అధికమైంది. చివరకు మనశ్శాంతి కొరవడి ఆ ఊరి శివాలయ ఆవరణలో మకాం చేసి ఉన్న ఒక అవధూతను ఆశ్రయించాడు. తన గోడంతా వెళ్ళబోసుకున్నాడు. కొన్నాళ్ళు నాతో పాటు దేశాటనం చెయ్యి అంటూ అనంతుడిని అవధూత వెంటబెట్టుకెళ్ళాడు. అనంతుడు అకస్మాత్తుగా ఊరు వదిలి వెళ్ళిపోవడంతో అతడి భార్య పరిస్థితి ఒడ్డున పడ్డ చేప అయింది. ఇల్లు, పొలాలు అప్పుల వాళ్ళు వశపరుచుకున్నారు. మరో దారి లేక పుట్టింటికి చేరింది. అక్కడ ఆమె దుస్థితికి సానుభూతి లభించకపోగా తీవ్ర నిందలు పడాల్సి వచ్చింది. అప్పటికి గాని ఆమెకు తన తప్పు అర్థం కాలేదు. లభ్యం కాని వాటి పట్ల విరక్తేమనిపించింది.
తన పద్ధతుల్ని పూర్తిగా మార్చుకుంది. ఈ సమయంలోనే అనంతుడు తిరిగి వచ్చాడు. భార్యను మళ్ళీ తన ఊరికి తీసుకొచ్చాడు. చిన్న గుడిసెలో కాపురం పెట్టి దీనులు అనాథుల సేవతో పాటు మూగజీవాలను రక్షించడం, మొక్కలను పెంచడం వంటి కార్యక్రమాల్లో పూర్తిగా నిమగ్నమైనాడు. భార్య కూడా అతడికి అన్ని విధాలా సహకరించసాగింది. చూస్తుండగానే అనంతుడి కార్యక్రమాలకు గ్రామ ప్రజల సహాయ సహకారాలు విస్తృతంగా లభించాయి. కుబేరుడికి మించిన గుర్తింపు, కీర్తి గౌరవాలు లభించాయి. ఇదంతా చూసిన కుబేరుడు మిత్రుడి దగ్గరికి వచ్చి, అనంత, ఇలా హఠాత్తుగా ఈ కార్యక్రమాలన్నీ మొదలుపెట్టావేమిటి? ఎందుకోసం ఇవన్నీ చేస్తున్నావు అని అడిగాడు. కుబేర, ఇన్నాళ్ళు సిరి కోసం తపన పడ్డాను. ఎక్కడెక్కడో వెతుక్కున్నాను. అందరూ అనుకుంటున్నట్లు సిరి అంటే డబ్బు కానే కాదు. అయితే మరేమిటి? సిరి అంటే జీవితం, సిరి అంటే సమయం, సిరి అంటే భగవంతుడి సృష్టికి సేవ చేయటం, సిరి అంటే తృప్తితో కూడిన ఆనందం, సిరి అంటే ఆరోగ్యవంతమైన శరీరం, అందులో అసూయలేని మనస్సు. ఇప్పుడు అవన్నీ నాకున్నాయి. నేనిప్పుడు నీకంటే కూడా కుబేరుణ్ణి అన్నాడు నవ్వుతూ. కుబేరుడు ఆ మాటల్లోని సత్యం గ్రహించి, అవును, నువ్వు సిరిసిద్ధుడివి అన్నాడు మనస్ఫూర్తిగా అభినందిస్తూ.